మా గుట్కాన్న ఒక వీడియో కనపడింది నాకు ఈ మధ్య ఇది వదిలేస్తే వదిలితే సరిపోద్దం చూడండి సరిపోద్దా నేను కుక్కనే నన్ను ఒప్పేసుకున్నాడు గుట్కాన్న అయితే కుక్క ఏ భాష మాట్లాడుతుంది ఒక భాష కదా మాట్లాడుతుంది పిచ్చోడు ఉన్నాడు అనుకోండి ఆడేమంటాడు అందరినీ పిచ్చోళ్ళు అంటాడు ఆడొక్కడే మంచివాడు అంటాడు అలాగే అన్న మా గుట్కాన్న కుక్కనే అని ఒప్పేసుకున్నాడు ఒప్పేసుకొని సార్ ఇంకా అందరినీ కుక్క అంటున్నాడు బౌ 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 అంటున్నాడు వెన్నుపోట్లు అంటున్నాడు ఒకసారి దీని గురించి కూడా మాట్లాదానండి గుట్కన్నా వచ్చి మొత్తాన్ని విశ్వాసం ఉన్నా లేకపోయినా మొత్తం మా నోడైతే మాత్రం కుక్కటండి కాబట్టి ఇక జగన్ రెడ్డి గారు కాలు నగదు కూర్చుంటాడట జగన్ రెడ్డి గారి కాలు దగ్గరికి కూర్చుంటాడట ఆయన ఏమైనా బాల్ రత్తి వెళ్ళి ఆ బాల్ పరిగెట్టుకుంటే వెళ్ళి తెచ్చేస్తాడట ఆయన ఉసుకో అంటే చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద లేదా మరొకరి మీద బో బో బోబో అని బోరుగుతూనే ఉంటాడట ఏ అని చెప్పేసాడు మా అన్న కదా కొద్దిగా గుట్క డోసెక్కిపోయినట్టుంది లేదా భూమి భూమి ఏమైనా వేసాడో ఈ డోస్ ఎక్కువ అవడంతో లేకపోతే డ్రగ్స్ ఏమైనా తీసుకున్నాడో డోస్ ఎక్కువైపోయింది లేకపోతే నిజం ఒప్పుకోడు కదా ఇప్పుడు కుక్క అని అందరికీ తెలుసు కానీ కుక్క నేను ఒప్పేసుకున్నాడు అంటే అర్థం ఏంటి తాగి ఉండటమే కదా అర్థం ఇప్పుడు జగన్ రెడ్డి గారి కుక్క ఆయన మరగమన్న విధంగా ప్రతిపక్ష నాయకుల మీద ఎలా మొరుగుతుందో ఒక్కసారి ఈ కుక్క పెర్ఫార్మెన్స్ చేయడానికి చూసేద్దామంటే ఇంకా ఈ కుక్క పాత మురుగులే మురుగుతుంది ఒక్క ఈ దీని గురించి అందరికీ తెలిసిపోయింది కదా ఇప్పుడు మళ్ళీ అదే క్రియేట్ చేద్దామంటే అవదు కదా అప్పుడు భారత్ గారు ఎన్టీఆర్ గారు పార్టీ లాగేసుకున్నారని భారత్ గారి చేతిలో ఉంటే ఇక తెలుగుదేశం పార్టీ మొత్తం నాశనం అయిపోతుంది తెలుగుదేశం లీడర్లు అందరూ కాంగ్రెస్లో పోయే క్రమంలో చంద్రబాబు నాయుడు గారిని బతులాడారని ఆయన వెళ్ళి ఆ పార్టీని ఇప్పటికి ఇంకా నిలబెట్టాడని తర్వాత కూడా ప్రజలు ఆదరించారు కాబట్టి మరో రెండు ఎలక్షన్లు ఆయన ముఖ్యమంత్రి గారిని ఎగ్గించారని అందరికీ తెలిసిపోయింది కదా ఒక్క నీకు ఒక్కడికి వెళ్ళి లేనట్టు లేదా వేసిన ఈ మత్తు కిక్ ఆ గుట్కా కిక్కో లేకపోతే డ్రగ్స్ కిక్కో ఈ కిక్లో మర్చిపోయి ఉంటావు మర్చిపోయి మురిగేస్తుంది మా కుక్క మళ్ళీ ఇది నిజంగానే కిక్ అయిపోయిందండి పాపం ఏం మాట్లాడుతున్నాడో అర్థం అవట్లేదు కాంగ్రెస్ పార్టీని కూడా ఎన్నుబడి పొడిచాడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు ఎమ్మెల్యే సీట్ ఇచ్చిందట అయితే కాంగ్రెస్ పార్టీ రోజులు టీడీపీలో చేరాడు చంద్రబాబు గారు అందుకని కాంగ్రెస్ ఎన్నబడి కొడిచాడాడు అరే నీకు మంది అయిపోయిందా గుట్కన్నా కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు సీఎం పద అవకాశం ఇచ్చింది రాజశేఖర రెడ్డికి రాజశేఖర రెడ్డి గారికి రెండుసార్లు సీఎం అవకాశం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి ఎంపీగా అవకాశం ఇచ్చింది అలాంటి పార్టీని వెన్నుపోటు పొడిచి సర్వనాశనం చేసింది ఎవర్రా గుట్కానా ఏనా ఇలాగ నువ్వు మందు ఎక్కువైపోయాక లేదా గుట్కా లేదా డ్రగ్స్కి ఎక్కువ ఎక్కువైపోయాక ఇలా మీడియా ముందుకు రాకన్నా అలా రావటం వల్ల ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎదుటి వాళ్ళ మీద మరగమంటారు నువ్వు ఆ మురుగులు రాంగ్ మురుగులు మురిగెత్తున్నావు గుడి ఎంత డ్యామేజ్ అయిందో కాంగ్రెస్ పార్టీని చంద్రబాబు నాయుడు గారు వెనుపడిపోవడం ఏంటి కాంగ్రెస్ పార్టీ అని జగన్ రెడ్డి గారు పక్కాగా వినపడు పొడిచారు అంత అవకాశం కల్పించకు కూడా కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరిన పార్టీలో లాక్కున్నాడని కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ తోటే ఈ రోజున ఈ పార్టీ నిలబడిందని జనాలందరికీ అర్థమైపోయింది నీ మాట వల్ల ఎందుకన్నా ఇలాగే ఆ తాగేసి నువ్వు మీడియా ముందుకి ఇప్పుడు నన్ను పార్టీలోకి ఒక ఇద్దరు పెద్ద మనుషులే తీసుకెళ్లారు అంత మాత్రాన పొద్దున్న ఇప్పుడు నాకు పార్టీలో అధికార ప్రతినిధి స్టీరింగ్ కమిటీ మెంబరు ఇంకో మరోటి మరోటి చాలా అవకాశాలు కల్పించారు చంద్రబాబు గారు అందుకని ఆ గొప్పతనం చంద్రబాబు నాయుడు గారు తినాలా లేకపోతే నన్ను పార్టీలో తీసుకెళ్ళిన ఇద్దరు పెద్దల వల్లే చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చారంటామా ఎవరన్నా ఈ గొట్కాగాడికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు బీఫామ్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఆ బిఫామ్ మీద సందకు ఉండేది చంద్రబాబు నాయుడు గారికి కానీ మనోడు ఏమంటాడంటే హరికృష్ణ గారు తీసుకెళ్ ఓకే హరికృష్ణ గారు లెజెండరీ కాదంట్లే కానీ ఈడ ఎమ్మెల్యేగా పోటీ చేసిన అవకాశం ఇచ్చింది చంద్రబాబు గారు కదా అయితే రోజు నా జగన్ రెడ్డి గారు మొరగమన్నారు కాబట్టి వీడు ఎలాగ కుక్కే కాబట్టి సరే కానీ అండి బ్రాండెడ్ కానీ బాబు అని చెప్తుందండి చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు ఏదో ముఖ్యమంత్రి క్యాండిడేట్ని పెట్టి చంద్రబాబు నాయుడు గారిని ఓడించాన చెప్తున్నారు బాబు నువ్వు తాగేసి నువ్వు ఆ మీడియా ముందు రాగరా స్వామి ఒక ఎంపీటీసీ నెగితే తెలుగుదేశం పార్టీ మొత్తం ఓడిపడిపోయారా అనేయా గొట్టకా దేనికి దేనికి ఇక నువ్వు ఏదో బోర్గుండకి మోగాలకి వెళ్ళి ఇంకెడతాట్రా బాబు ఏంటి ఒక ఎంపీటీసీ ఇండిపెండెంట్ ఎగ్గాడా అందుకని తెలియదేసి ఓడిపోద్దా అంటే సీఎం గారు రోజున చంద్రబాబు నాయుడు గారు దిగిపోయి నువ్వు గెలిపించిన ఎంపీటీసీ సీఎం ఎక్కేసాడా ఇంకా చెప్పరా నువ్వు వేసేసావా మందు మేము అనుకుంటున్నావా అదే అండి బతుకు మా గుర్తుకడ రెండు ఎంపీటీసీలను ఎగ్గించేసేటండి ఈ రాష్ట్రంలో అదేంటండి అడు బతుకు అది గొప్ప అంటండి అరే గుట్కా చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు రెండు సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకసారి విడిపోయిన విభజన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గెలిచారా గుట్కా ముఖ్యమంత్రి గెలవడానికి ఏంటి తెలిసారా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కడూ ఓటు వేయాల్సిందే కానీ నువ్వు గెలిపించిన ఎంపీటీసీలు గుట్కా ఓ పంచాయతీ ఇప్పుడు ఉత్తరకంచ ఉంది ఓ పంచాయతీ ఇక్కడ ఒక ఎంపీటీసీ ఉంటాడు అంటే ఒక ఉత్తరకంచ లాంటి గ్రామంలో ఒక ఎంపీటీసీని నెగ్గించావా ఒరే నువ్వు చంద్రబాబు నాయుడు గారి మురుగుతున్నావా ఒరే నీకు బుర్రం మొత్తం దబ్బినట్టు బాబు మళ్ళీ వెళ్ళవు సార్ స్కానింగ్ చేయించుకో స్కానింగ్ చేయించుకొని కొంచెం మంచి మందులు వాడరా నువ్వు ఈ గుట్కాలో ఈ డ్రగ్స్ ఇవి ఆడకరా బాబు కొంచెం ఆరోగ్యం సెట్ అయ్యేదాకా కన్నానే లేకపోతే చూడు ఏం ఆడుతున్నావు తింగర తింగర మాటలన్నీ వచ్చేసాయి నీకు ఇంక రేపు నువ్వు ఎంపీటీసీ కలిసి ఎక్కిసి నేనే సీఎం అంటావేమో లేదా జగన్మోహన్ రెడ్డిని ఒక ఎంపీటీసీని ఎక్కించి జగన్మోహన్ రెడ్డి సీఎం అయిపోయాడు అంటావేమో కాంగ్రెస్తో కలిసాట అలా కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ దాంతో నువ్వు కాల్పేటరా ఒకవేళ ఏదైనా అవకాశాలే బాబు గుట్టుక వెళ్ళు నువ్వు ప్రచారం చేయని ఉంటారు ఇంకా నేను కాంగ్రెస్ పార్టీని మన్మోహన్ సింగ్ని నేనే ప్రధానమంత్రి చేశాను లేదరా బాబు అంటే ఇంకా అంతకు ఎక్కలేదనమాట ఇంకొక డోసు చెప్తే అది కూడా నేను నేను కాంగ్రెస్ పార్టీని ఓడించేసాను మొత్తం దేశంలో ఒక ఎంపిటీషన్ నెగ్గించానంటావేమో ఇడికి కోపమే గుర్తించే చెప్పంటారా ఇడికి రాజకీయ బిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ జెండాతో ముందుకొచ్చి ఆ జెండాతో ఎమ్మెల్యే అయ్యి ఆ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో దాంతో ఈ రోజున ఓకే జగన్ దగ్గరికి వెళ్ళాడు ఏదో ఇతను ఒక కమ్మోడు కాబట్టి కమ్మల్ని బాధ ఎడతాడు కాబట్టి ఏదో అవకాశం ఇచ్చాడు ఆ మాట అన్నారు ఎవరో మరే నువ్వు విశ్వాసం లేని కుక్కోరా అన్నడట ఎవడం నీకు తెలుగుదేశం పార్టీ భిక్ష పెడితే నువ్వు విశ్వాసం చూపించుకుని ఎలా చేస్తున్నారో కుక్క అన్నడట చాలా కోపం వస్తుంది చూడండి ఎప్పుడైనా ఉన్నమాట అంటే ఉల్లికి ఎక్కువండి ఆ మాట ఉన్న మాట అన్నాడు ఎవరో కానీ అది మానవోడి కింద మే పడిపోతున్నాడు ఎవరు తెప్పించాడు గొట్కా అన్న ఎవరు తెప్పించాడు అమెరికా తోట మన్మోహన్ సింగ్ తోట రాజశేఖర్ తోట సీటు ఎవరు అయినా ఎన్టీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారితోనే కదా ఆయనే కదా పార్టీ ఫౌండర్ అధ్యక్షుడు ఫౌండర్ కాకపోవచ్చు పార్టీ జాతీయ అధ్యక్షుడు ఆయన సంతకంతోనే కదా వస్తుంది లేదా ఇప్పుడు అప్పుడు రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారి సంతకంతో వస్తుంది కంటే నాకు ఇంకా అంత తెలియదు చంద్రబాబు నాయుడు గారు కన్సన్ లేకుండా ఆయన దయా దాక్షిణ్యాలు లేకుండా నీలాడి ఇలాంటి గుట్కాగడ ఎమ్మెల్యే అవ్వడం సాధ్యం రా ఇప్పించిన వాళ్ళు గొప్పట ఇచ్చినోళ్ళు కాదట ఇచ్చిన వాళ్ళని తిడతాడట ఎందుకంటే ఇచ్చిన వాళ్ళే తిట్టాలి మరి ఎందుకంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే కదా బాగా నవ్వుతారు సీనియర్ ఎన్టీఆర్ గారు ఎలాగో మన మధ్యలో లేరు ఆయన తిట్టిన అందరూ నీ మీద చెప్పులు ఎదురుతారు తప్ప ఇంకో ఉపయోగం లేదు జూనియర్ ఎన్టీఆర్ గారిని కూడా తిట్టావు నువ్వు ఎందుకంటే ఆయన్ని పొగుడుతూనే ఆ కుటుంబంలో కలహాలు సృష్టించాలన్నది మీ ప్లాను వాళ్ళద్దరిని ఎందుకు ఆ గొడక ఆ మాత్రం తెలీదే జనాలకి సంపితే ఎలా మాడతారా మజ్జి తగ్గించండి బాబు పక్కన ఎవరు ఉన్నారు ఆ బ్రదర్ ఎవరు ముస్లిం సోదరుడు ఒక గ్లాస్ మజ్జిగ ఇవ్వండి ఒక దిగుతుంది దిగితే ఏం మాడతాడు అడికి అర్థమవుద్ది సంపిన సరే మాట్లాడడండి సత్యకి ఏం మాడతాడు ఇక సత్యని సవాలు ఎక్కడైనా మాడతాయా అర్థపరద లేకుండా మాడతాడు కొంచెం తెలుగునే మాడతాడు అంటే ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు మురుగు అంటే మరుగుతాడు తప్ప మామూలు టైంలో స్పాంటేనియస్గానే మాడతాడు ఎక్కడైతే మరి ఘోరంగా మాడుతున్నాడు ఎక్కువైపోయినట్టు ఉంది చిక్కు ఇడికి ఉన్నమాట కాబట్టి అంత ఉలుకొచ్చేసిందండి అంత గెలగల కొట్టేసుకుంటున్నాడు అన్ని మాటలు వదిలేస్తున్నాడు ఎందుకంటే ప్రజలందరూ కూడా మరి ఇప్పుడు ప్రజలను మనం మోసం చేయలేం కదా ప్రజలందరూ గుడివాడు ప్రజలకు తెలియదా వీడికి ఎవరు రాజకీయ పెట్టి పెట్టారో అప్పుడు ఎవరు జెండా పట్టుకుని తిరిగాడు చంద్రబాబు నాయుడు గారు వస్తే అలాగా కాళ్ళు చుట్టూరు దిగడో తెలీదా తెలుసు కాబట్టి ఆ మాట అన్నాడు నే అమ్మని అమ్మ దెబ్బ కొడిచారా మొత్తం ఇప్పుడు గుడివాళ్ళ ప్రజలందరూ కూడా అవును కరెక్టే కదా అనిపించది అందుకే ఇప్పుడు మనకు బంగు లేకపోతే ఏదో గుట్టక లేకపోతే డ్రగ్స్ ఏదైనా ఒక డోస్ ఎక్కువ తీసుకున్నా సరే బండ బూతులు సీడెత్తే ఆ విషయం మర్చిపోతారు అందరికీ ఈ విషయం గుర్తుంటుందని వేసాడు మంచి ప్లానే కానీ మిస్ఫైర్ అయింది రెండు సార్లు సీట్ ఎత్తే కాంగ్రెస్ని ఎందుకు తెలిసినాడు అడుగుతున్నాడు ఈ పాపం ఎంత జాలి పడాలంటే వీడి మీద నిజంగా రే రెండు సార్లు సీఎం అవకాశం ఇస్తేనే జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీని వదిలేశాడు రెండు ఎంపీ అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి లక్ష కోట్లు సంపాదించుకునే అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అలాంటి కాంగ్రెస్ని నామరూపాలు లేకుండా వెనుపూడు కూర్చాడు జగన్ రెడ్డి నువ్వేట్రా చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీకి వెనుపూటం ఏంటి ఇలాంటి తాగుబూతులు మన నాయకులుగా ఉన్నారండి ఇలా గుట్కాలు వేసేవాళ్ళు తాగేసి మీడియా ముందుకు రావటం లేకపోతే డ్రగ్స్ మత్తులు మాట్లాడటం కుక్క అని ఆయనకైనా కుక్కను ని ఒప్పుకుంటున్నాడు అది ఎంత మత్తి ఎక్కుపోతే ఎంత డోస్ ఎక్కువ అయిపోతే అలా మాడతాడండి ఒకసారి ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు తాగిపోతా అసలు ఎవరైనా నమ్ముతారా గుట్టుకొని మాట చంద్రబాబు నాయుడు గారు తాగుతారు లేకపోతే ఆయన తాగుడు అలవాటు ఉంది అనే మాట నువ్వు ఎంత మాటడినా ఎవరైనా మాట్తారా ఒకసారి నువ్వు పళ్ళి ఇయ్యాను అందరూ చెప్పేస్తారు నువ్వు గడివని ఆయన తాగిపోతే నెల నిరూపెత్తవరా నువ్వే మాట్లాడుతుంటే అసెంబ్లీలో మాట్లాడుతుంటే నోట్లో చూసుకో చూసుకోమని తూలిపోతుంది గుట్క నువ్వు చేసే పని నువ్వు చేస్తావు ఆ మాట నువ్వు తప్పు చేస్తున్నావురా అంటే ఎదుటోడి మీద తప్పు నెట్టి ఎలాగన్నా గుట్కన్నా ఆ రోజున నంబట రాంబాబు కూడా అంతే రే బాబు తప్పురా ఈ వయసులో నువ్వు అలా పులిహోలు కలపకూడదు అన్నారు ఎవరో లీడరు అంటే ఇక నిజాయితీ పరులైన నాయకుల మీద వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ మీద ఎన్ని రోజులు నడుతుందని ఎలాగ ప్రజలు తెలుసుకునేదాకానే కదా ఒకసారి వాళ్ళకి నిజం తెలిసిందనుకో మీలాంటి పకోడి గాలిని గుట్కాల్ని తాగుబోతుల్ని చీ కొడతారు కదా తరిమి తరిమి కొడతారు కదా రాజకీయాల నుంచి అరే నువ్వు ఎత్తావా ఏవా అది చెప్పానయ్యా నీ గుట్కా ఏను అను ఎవడన్నా ఇలా పెట్టాడు కదా మైకు అయితే ఈ అనండి అంటాడు మరి ఎలా తప్పించుకుంటావు పళ్ళు సెట్ అయితే మొత్తం బీగించేసుకుని కొత్త సెట్ అయితే పెట్టించుకోలేవు కదా అది ఆధారం సాక్ష్యం అన్నీ ఉన్నాయి అక్కడ ఆయన మీద తాగుబోతాను ముద్రహెత్తవా అలా ఆయనంత అంత గుట్కాని గుట్కాయే అంటారు గుట్కా దొంగని దొంగే అంటారు అవినీతి పౌరుడిని అవినీతి పౌరుడే అంటారు మా అంబటి రామ్మ వ్యభిచారి వెభిచారిని వెభిచారే అంటారు అన్నంత మాత్రాన నిజాయితీ పరులమే హారా ముద్ర ఆహా ఉందని తాజ్మహల్ మీద తోల అర ఓహో ఓహోహో ఇప్పటికొచ్చి వాళ్ళు తిట్టడమే కానీ నేను గుట్కా అన్నమాట మాట ఒకటి అన్నాడండి ఒకవేళ ఏదైనా లేని మాట ఎవరైనా అన్నారనుకోండి నేను అలా కాదు నాకు గొట్కా అలవాటు లేదు రండి నిరూపించండి అంటారు కదా అది మాత్రం అంటలేదు മിഗതയെന്നി വാടുത്ത കട്ടുകേസിന